Hello friends, నేను మీ విజయ. ఇది విజయ స్టిచ్చింగ్కి స్వాగతం అండి. ఛానల్ తీస్తున్నానండి. మన కొంచెం ఊరు వచ్చాం కదా, మా యొక్క ఊరి యొక్క అందాలు మీకు చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ఈ యొక్క అందాలు నాకే ఇంతవరకు తెలియదండి. పెళ్ళయి మేము థర్టీన్ ఇయర్స్ అవుతున్నాం, మేము ఇంతవరకు ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం మీకోసం అని అడవికి వచ్చాము, నల్లమల్ల ఫారెస్ట్. మరి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఇవి జలపాతాలండి, మా దగ్గర ఉంటున్న వాటర్ ఫాల్స్. ఇవి చాలా తక్కువగా వస్తాయి, ఇక్కడ వాగు అనేది రాదు. కాకపోతే ఈ సంవత్సరం బాగా వర్షాలు రావడం వల్ల మాకు వాగంతా ఇట్లా పారుతుంది. ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. బాగుంది మా యొక్క అడవి. క్లిప్ క్లిప్గా నేను మీకు అన్ని చూపిస్తాను.
దీనిని జంపలేరు వాగు అంటారు. మీరు ఆసియాలోని పెద్దదైన Cumbum cheruvu అనే పేరు వినే ఉంటారు కదా, ఆ చెరువుకు మెయిన్ వాటర్ సోర్స్ ఈ వాగే. ఈ వాగు మీద ఈ ప్లేస్లో చెక్ డ్యామ్ కట్టారు. ఇది అడవిలో ఉంటుంది. తర్వాత ఇక్కడ నుంచి కనీసం ఐదారు కిలోమీటర్లు కిందికి వెళ్తే కానీ ఏదైనా ఒక ఊరు వస్తుంది, అంత డీప్గా ఉంటుంది. కానీ ఇంత డీప్గా వెళ్ళినా కానీ అడవికి ఫస్ట్ పాయింట్ మాత్రం ఇదే. తర్వాత ఇక్కడ ఈ చెక్ డ్యామ్ ఎందుకు కట్టారంటే, ఉదయం మనలాంటి విజిటర్స్ వచ్చినప్పుడు, లేదంటే ఈ వ్యవసాయ సంబంధించిన జంతువులు, ఆవులు, ఎద్దులు, బర్రెలు ఏదన్నా వచ్చినప్పుడు వాటికి తాగునీరు అందుబాటులో ఉండాలని ఈ చెక్ డ్యామ్ కట్టారు. ఇంకా నైట్లలో పులులు, ఎలుగుబంట్లు, జింకలు ఇటువంటి అడవి జంతువులు ఏదన్నా ఇక్కడ కిందికి వచ్చినప్పుడు వాటికి కూడా తాగునీరు అందుబాటులో ఉండాలని ఈ చెక్ డ్యామ్ కట్టారు. ఈ ప్లేస్ని మీరు చూడాలని అనుకుంటే ప్రకాశం డిస్టిక్ అర్ధవీడు మండలం పాపినేపల్లికి దగ్గరలో సుమారుగా ఐదు కిలోమీటర్లు అడవిలోకి రావాల్సి ఉంటుంది. ఇక్కడ బస్సులు ఏమి ఉండవు, ఆటోలు కూడా కొంచెం తక్కువనే ఉంటాయి. బైకుల మీద అయితే చాలా ఈజీగా రావచ్చు. మీరు వచ్చేటప్పుడు ప్రతి కదలిక కూడా చాలా బాగుంటుంది. మీరు వచ్చే రోడ్డుకు ఇరువైపులా వెదురు బొంగుల చెట్లు, ఇంకా అనేక రకాలమైన అడవి చెట్లు చాలా బాగా ఉంటుంది. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా బైకుల మీద చాలా ఈజీగా రావచ్చు.
Thank you friends, thank you for watching.